TV triple nine news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా భీమిని మండలం కేస్లాపూర్ గ్రామ పంచాయతీలోని తాళ్లపల్లి లింగయ్య.హనుమంతు, తాళ్లపల్లి పోచయ్య, తాళ్లపల్లి లాలు మాట్లాడారు. ఈ భూమి విషయంలో మాకు ఐదు గుంటల భూమి ఉంది. మేము నలుగురం అన్నదమ్ములం. మాకు సమాన వాటా చేసి ఇవ్వడం లేదు. మా మీద మా అన్నయ్య లాలు గొడవ చేస్తున్నాడు. నేను భూమి ఎవరికి ఇచ్చే అవసరం లేదు, నేను ఇవ్వనని మాతో గొడవకు దిగుతున్నాడు. మేము ముగ్గురం కలిసి భీమిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. మాకు న్యాయం కావాలని అధికారులను కోరుకుంటున్నామన్నారు.
గౌరవనీయులైన టీవీ ఛానల్ వానికి తెలియజేయనది ఏమనగా, మాది మంచిర్యాల డిస్టిక్ భీమిని మండలం కేసలాపూర్ గ్రామంలో గల మా నాన్న, మా కాక, మా చిన్నయ్య, మా పెద్దయ్య నలుగురు అన్నదమ్ములు అయితే అధికంగా భూమి ఎక్కువగా ఆక్రమిస్తున్నాడు. మాకు ఇదివరకు ఇంటికి పోయి అడిగినా కానీ మామూలు లెక్కకు తీస్తలేడు. ఆ భూమి నాకే వర్తిస్తుంది, మీకేమియ్యా అని చెప్పేసి మమ్మల్ని కొట్లాటకు గురి చేస్తున్నాడు. మేము తక్కువ కా తక్కువ ఆదాయంతో ఉన్నాం, మేము గరీబోళ్ళము. మాకు ఇట్లా చేస్తున్నాడు మా పెద్దయ్య. దయచేసి ఈ భూమిని మాకు సమానం చేపించి ఇయ్యగలరని టీవీ చైన్ ఛానల్ వారు టీవీ ట్రిపుల్ నైన్ మాకు ఎంఆర్ఓ గారు న్యాయం చేయాలని, టీవీ ట్రిపుల్ నైన్ ఎస్ఐ గారు, పోలీస్ అధికారం, పోలీసు వాళ్ళు, మళ్ళా నెక్స్ట్ ఎంసీల్దార్ ఆఫీస్ నుండి మాకు న్యాయం చేయగలరని కోరుకుంటున్నాము. ఇట్లు.
భీమిని మండలం. మేము తాళ్లపల్లి పాపయ్యకి నలుగురు కొడుకులం. నలుగురు కొడుకులు అయితే మాకు ఏ వాట సరిగ్గా ఇస్తలేడయ్యా. ఆడ పెద్దోడు ఒక్క మూడు తులాల బంగారం డక్క నరిచిండు, ఇరవై ఒక్క ఒక్క వంద ఇరవై తులాల ఎండి డక్క నరిచిండు. మాకేమి ఇయ్యలే. మా అయ్యా మమ్మల్ని కన్నడ పెళ్లి చేసిండు, వెళ్ళిపోయిండు. అంటే వీడు పెద్దోడు, మేము నమ్ముకున్నాం. ఒక్క ఆరు ఎకరాల నరభూమి పట్ట చేపించుకున్నాడు. ఇంకొకటి ఐదు ఎకరాలు మా అయ్య కొట్టింది, ఐదు ఎకరాల భూమి అది లవని పట్ట. ఇంత ఈ ఈయనకి మా ఇంకో నడిపెన్నకు ఆ దగ్గరికి వెళ్ళి కొన్ని పైసలు ధర చేసి పైసలు ఇచ్చి కొన్ని కొన్ని ఇచ్చి అలా దగ్గరికి వెళ్ళి గుంజుకున్నాడు. నా వాటా, నా అయ్య సంపాదించిన వాటా నేను చేస్తాను, గవర్నమెంట్ లాన్ ఎకరం పావు అది నేను చేస్తాను. మర్రా ఎక్కడనైనా ఎక్కడనైనా అక్కడ పదకొండు ఎకరాల బిట్టు మా అయ్య సంపాదించింది, దానికి మూడు లక్షలు పెట్టినాం. దాన్ని పదకొండు ఎకరాల బిట్టు అస్సలు పట్ట మా అయ్య సంపాదించింది. అది మేము చిన్నగా ఉన్నప్పుడు ఉంది. ఒక ఇరవై ఏళ్ళు చేసినాము. తర్వాత ఇక మాకు బుద్ధి వచ్చింది, మా కొడుకులు ఎదిగిండు, ఏదో ఒకటి చేసినాము. డబ్బులు మూడు లక్షలు కట్టినాం, నలుగురు సమానం కట్టినాం. నలుగురికి సమానం ఉండాలన్నా ఒక్క ఎకరం ఎందుకు ఆని కొడుకు పెద్ద కొడుకు పేరు మీద పట్ట చేపించుకున్నాడు? అది న్యాయమా? అది సత్యమా? అది తెలియదాట పట్ట.